హాయ్ అండి, welcome to BhaaniSpells. gummadikaya saggubiyyamతో payasam ఎప్పుడన్నా తిన్నారా? ఒక్కసారి తింటే చాలండి, మళ్ళీ విడిచిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. gummadikayani ఇలా గ్రేట్ చేసేసుకొని ముక్కలు, చెక్కు తీసేసిన ముక్కల్ని చూడండి కొంచెం పెద్ద సైజులో గ్రేట్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి ఒకప్పుడు సగ్గుబియ్యం వేసి కొంచెం వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. దీంట్లో స్టార్చ్ వస్తుంది, అది కూడా పోయే వరకు బాగా రఫ్ చేసుకుంటూ కడిగి వాటర్ తీసేసి ఒకప్పుడు వాటర్ వేసి ఒక మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను హాఫ్ లీటర్ పాలు వేస్తున్నాను. చూడండి, గ్రేట్ చేసుకున్న gummadikaya తురుమది. పాలు మరుగుతున్నాయి. ఇది కొంచెం పాలు నాకు తక్కువ అనిపించి ఇంకొంచెం పాలు వేద్దామని వేసాను. ఒక ఇంకొంచెం పావు లీటర్ దాకా పాలు వేసి మళ్ళీ రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకొని అందులోకి ఇప్పుడు సగ్గుబియ్యం వేయాలి. సగ్గుబియ్యం నానిపోయి ఉంటాయి చూడండి, మంచిగా సగ్గుబియ్యం నానిపోయినాయి. ఇది ఇప్పుడు అంతా పాలలో వేసేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. తర్వాత గ్రేట్ చేసుకున్న gummadikaya తురుము కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని, gummadikaya తొందరగా ఉడికిపోతుంది, టూ త్రీ మినిట్స్కే ఉడికిపోతుంది. పూర్తిగా ఉడికిపోతే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి ఒక త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మొత్తం మిక్స్ మిక్స్ చేసుకొని నేను సాఫ్రాన్ వేస్తున్నాను కొంచెము, ఆప్షనల్ అండి ఇది. మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే కొంచెం కలర్ ఏదైనా ఫుడ్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు కప్పు దాకా షుగర్ వేస్తున్నా, ఎందుకంటే మిల్క్ మేడ్ వేద్దామని చెప్పి షుగర్ చాలా తక్కువ వేస్తున్నాను. షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత చూడండి, మంచిగా షుగర్ అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కానీ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కానీ మిల్క్ మేడ్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని అందులోకి టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటే gummadikaya saggubiyyamతో payasam రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.